Guntur బ్రాడీపేటలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దసరా వివాహాది శుభకార్యాలకు అవసరమైన వస్త్రాలపై ఆఫర్లు ప్రవేశపెట్టింది. ప్రతి రెండు వేల రూపాయల కొనుగోలుపై బహుమతులు ఇవ్వటం జరుగుతుందని షోరూం మేనేజర్ బాలాజీ తెలిపారు. తాము అందిస్తున్న అద్భుతమైన ఆఫర్లను నగరవాసులు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
విషయం ఏంటంటే మామూలుగా మనం ఎప్పుడైనా షర్ట్ కానీ.
ఓకే బారా. ఒకటి చొక్కేసుకో.
Guntur నగర ప్రజలకి మంచి శుభవార్త. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారు ఈ దసరాకి, వెడ్డింగ్ సీజన్కి మంచి ఆఫర్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తుందండి. కాబట్టి ప్రతి Guntur ప్రతి ప్రజలందరూ కూడా ఈ ఆఫర్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఏంటంటే ప్రతి రెండు వేల రూపాయలు పర్చేసింగ్పై గిఫ్ట్ ఐటమ్స్ అనేది మొదలుపెట్టామండి. అలాగే ప్రతి నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయల శారీ ఒకటి కొంటే పట్టు శారీ, దానికి నలభై ఐదు రూపాయల శారీ ఒకటి ఫ్రీగా వస్తుందండి. అంటే రెండో శారీ దగ్గరికి వచ్చేటప్పటికి నా నలభై ఐదు రూపాయలు వాల్యూ సేమ్ అదే నాలుగు వేల మూడు వందల తొంభై ఐదుది రెండో శారీ దగ్గరికి వచ్చేప్పటికి నలభై ఐదు రూపాయలు వస్తుందండి. కాబట్టి అలాగే నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల శారీ కొంటే ఒక మిక్సీ ఫ్రీ వస్తుంది సార్. త్రీ జార్ మిక్సీ అనేది ఫ్రీ వస్తుంది. ఈ అవకాశాన్ని Guntur ప్రజలందరూ ఉపయోగించుకోవాలిగా వినియోగించుకోవాల్సిందిగా ప్రజలందరూ Guntur ప్రజలందరూ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ బ్రాడీపేటకి విచ్చేయవలసిందిగా, ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గర నుంచి మీకు కోరుకుంటున్నాం.